మన ముఖ్యమంత్రి వారి గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు సార్. మీకు సార్ మేము ఒక్కటే కోరుకుంటున్నాం సార్ మిమ్మల్ని. మేము ఈ రోజుకి 24 రోజుల నుంచి మేము మహిళలం సార్, చలికని ఆకలి బాధలు కూడా తట్టుకుంటూ మేము వచ్చి
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఈ యొక్క సమ్మెలో కూర్చున్నాం సార్. ఒక్కసారి మా బాధలను మీరు అర్థం చేసుకోండి సార్. మీరు అందరికీ అన్ని పథకాలు ఇచ్చారు సార్, మమ్మల్ని ఎందుకు సార్ అన్యాయం చేశారు? మేమేం చేశాం సార్? మేము ఓటేసి మిమ్మల్ని గెలిపించలేదా సార్? మిమ్మల్ని సార్ మరొక్కసారి మీకు అవకాశం ఇవ్వాలని మేము ఎంతో ఆతృత పడుతున్నాం సార్. కానీ మమ్మల్ని ఎందుకు ఇలాగ చిన్న చూపు చూస్తున్నారు సార్? మేము ఒంటరి మహిళలు ఎంతోమంది ఉన్నాం సార్, భర్త లేని వాళ్ళు మనం ఎంతమందిమో ఉన్నాం సార్. మాకు పెన్షన్లు మీరు ఇవ్వట్లేదు సార్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కరెంటు బిల్లు రాయితీ అన్నారు సార్, కానీ మాకు రాయితీ లేకుండా మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పేసి ఒక ముద్ర వేశారు సార్. మాకు ఎందుకు సార్ మీరు జీతం అడిగినప్పుడు మీకు గౌరవ వేతనం అంటున్నారు సార్, ఇప్పుడు ప్రభుత్వ పథకాలు వచ్చినప్పుడు మీరు ప్రభుత్వ ఉద్యోగులు అంటున్నారు సార్. ఎందుకండి మాకు ఇలాగ ముద్రలేసి మా జీవితాల మీద ఇలాగ బురద జల్లుతున్నారు సార్? ఒక్కసారి మేము మహిళలు సార్, మీరు గుర్తు చేసుకోండి సార్. ఇప్పటికైనా మా సాధక బాధలను మీరు గుర్తు చేసుకుని మీ యొక్క ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా పనితనాన్ని గుర్తించి సార్ మాకు శాలరీస్ పెంచండి సార్. మీ యొక్క శుభవార్త వినాలని మేము మీ పుట్టినరోజు నుంచి ఎదురు చూస్తున్నాం సార్. ఆ రోజు కూడా మీరు పెదవిప్పి మాట్లాడలేదు సార్. మరి క్రిస్మస్ రోజు ప్రభు పుట్టినరోజన్నా మీరు ఒక మంచి శుభవర్తమానాన్ని మాకు ఇస్తారేమో అని ఎదురు చూసాం సార్. కానీ ఆ రోజు కూడా మీరు పెదవిప్పలేదు సార్. మరి న్యూ ఇయర్ అప్పుడు కూడా మీరు మాట్లాడతారేమని ఎదురు చూసాం సార్, అప్పుడు కూడా మీరు మాట్లాడలేదు సార్. కనీసం ఈ సంక్రాంతి లోపైనా సరే సార్ మాకు ఒక మంచి శుభవార్తను మాకు వినిపించండి సార్. మీరు మంచి మనసుతో మహిళా సాధికారత అన్నారు సార్, మేము మహిళలమే సార్. మీరు గుర్తుపెట్టుకుని మాకు మంచి వర్తమానాన్ని అందించగలరని మేము కోరుకుంటున్నాం సార్. మేము అన్నిటిలో కూడా పనిలో కూడా సార్ మా యొక్క ఒత్తిడిని కూడా మేము తట్టుకుంటూ ప్రతి పనిని కూడా మేము విజయవంతం చేస్తున్నాం సార్. ఏ పనిలో కూడా మేము వెనక్కి తిరిగి చూడలేదు సార్. ఫోన్లు పని చేయకపోయినా మేము రోడ్లంటైనా తిరుగుతా, రాత్రులైనా మేల్కొని కూడా ఉండి మేము అనేక పనులు చేస్తున్నాం సార్. ఒక్కసారి మమ్మల్ని గుర్తించండి సార్. ఈ యొక్క చిన్న మనవి మీరు గుర్తు చేసుకుని సార్ మాకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం సార్.